రావడమే ఇంతమంది ఎందుకు వచ్చినారంటే సంపనిగానే వచ్చినారు. వేరే దానికైతే వచ్చలేరు. పోస్ట్ మార్టం ఇంతమంది ఎందుకు వస్తారు సార్?
Why Kanapuram గ్రామానికి చెందినటువంటి ఉప్పరి నరసింహుల కొడుకు అయినటువంటి ఉప్పరి వీరేష్కి ఇచ్చి 2015 సంవత్సరంలో వివాహం జరిపించడం జరిగింది. ఆ అమ్మాయి 9/7/2017 తేదీ ఉదయం మధ్యాహ్నం 12 గంటల కాలం అప్పుడు ఆ అమ్మాయి ఉరి వేసుకోవడం జరిగింది. ఆమె చంపి ఆత్మహత్యగా చిత్రీకరించారన్నది వారి యొక్క తల్లిదండ్రుల యొక్క అభివాదన. దాని ఫిర్యాదు మేరకు 306 రెడ్ 34 కింద ఎగ్జిబిషన్ చేయించాము. ఈరోజు ఎంఆర్ఓ గారు.